Repu adivaram, అలానే కాలభైరవుని అష్టమి అంటే కాలాష్టమిగా కూడా ఈ అష్టమిని పిలుస్తూ ఉంటారు. ఈ అష్టమి అనేది రేపు ఆదివారంతో కలిసి రానుంది. kalastami అనేది కాలభైరవునికి సంబంధించినటువంటిది. కాలభైరవునికి వాహనమైనటువంటిది కుక్క. మరి రేపు kalastami రోజు ఆదివారం రోజు కుక్క కనిపిస్తే, కాలభైరవుడికి వాహనంగా ఉన్నటువంటి కుక్క కనిపిస్తే ఈ ఒక్కటి ఆహారంగా పెట్టి చూడండి. మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, సకల దరిద్ర బాధలు, పీడలు అన్నీ తొలగిపోతాయి. మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలు, గ్రహ పీడలు అన్నీ తొలగిపోయి మీ ఇల్లు ఎల్లప్పుడూ కూడా ఆనందంగా ఖచ్చితంగా ఉంటుంది. మీ ఇంట్లో ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మరి రేపు kalastami ఆదివారం రోజు kukkaki ఏది పెట్టాలో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. కాలభైరవుడికి వాహనంగా ఉన్నటువంటి కుక్క kalastami రోజున kukkaki పెట్టడం వల్ల ఆహారం ఏదైనా సరే మనం kukkaki పెట్టడం వల్ల మనకున్నటువంటి సకల దోషాలు తొలగిపోతాయి. కాలభైరవుని యొక్క ఆశీస్సులతో మనం ఎల్లప్పుడూ కూడా సంతోషంగా జీవించగలుగుతాము. kalastami రోజు kukkaki ఇది పెట్టడం వల్ల మనకున్నటువంటి సకల దరిద్రాలు, జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుక్క అనేది ఒక సహజ సిద్ధమైనటువంటి ప్రకృతిలో జరిగేటటువంటి కొన్ని వింతలను మనకు ముందుగానే తెలియజేస్తుంది అని శాస్త్రం చెబుతుంది. కొన్ని జంతువులకి, కొన్ని పక్షులకి మనకు ముందుగా జరగబోయే వాటి గురించి అవగాహన ఉంటుంది అని, అవి ముందుగానే మనకు ఇన్ఫర్మేషన్ని ఇస్తాయి అని మనకు శాస్త్రం చెబుతుంది. మనకు కాకి అరుపులు ఎక్కువగా వినిపిస్తే ఎవరైనా చుట్టాలు ఇంటికి వస్తారు అని పెద్దలు ఎప్పటి నుండో చెబుతున్నమాట. అలానే కుక్క మన ఇంటి ముందు వచ్చి ఎక్కువగా అరిస్తే గనక అది అంత శుభ సూచకం కాదు. ఇంట్లో ఉన్న వ్యక్తులకి కానీ లేదా మనకు సంబంధించినటువంటి దగ్గరి చుట్టాలకి కానీ ఏదో ఆపద రానుంది అని మనం నమ్ముతూ ఉంటాము. కాబట్టి కుక్క అనేది మన ఇంటి ముందు ఎక్కువగా అరిస్తే అది అస్సలు శుభ సంకేతం కాదు అని శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా మనం ఎన్నోసార్లు చూస్తూ ఉంటాము కూడా. అదేవిధంగా కుక్క అనేది మనకు ఎప్పుడైనా బూడిదలో ఎక్కువగా బొర్రితే గనక ఆ కుక్క అనేది స్వర్గలోకాన్ని చూస్తుంది అని నమ్ముతూ ఉంటాము. kukkaki ముందుగా మనకు ఏం జరగనుందో గ్రహించే శక్తి ఉంది అని శాస్త్రం చెబుతుంది.
అలాంటి kukkaki మనం ఈ kalastami రోజున ఈ విధమైనటువంటి ఆహారాన్ని పెట్టడం వల్ల మన జాతక చక్రాలు అనేవి సరైన సమయంలో తిరుగుతూ ఉంటాయి. అంటే కొన్నిసార్లు మన జాతక చక్రాలు అనేవి తిరగడం ఆగిపోయినప్పుడు మనకు రావాల్సినటువంటి ధనం ఆగిపోతుంది. మనకు పనులు జరగవలసినవి అక్కడే ఆగిపోతూ ఉంటాయి. సమస్త పాపాలు దోషాల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు అనేవి తలెత్తడం మొదలవుతాయి. ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. మనం ఎంత కష్టపడినా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది రానే రాదు. అందుకే మనకు రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ సమస్యలన్నింటికీ కారణం ఒకటే dabbu. ఆ dabbu మానవ జీవితాన్ని సర్వనాశనం చేస్తూ ఉంటుంది. మానవ జీవితానికి ముఖ్యంగా కావాల్సింది ఈ రోజుల్లో dabbu. ఈ ప్రపంచం మొత్తం కూడా నడిచేది dabbu పైనే. dabbu ఒక్కటి మన చేతిలో ఉన్నప్పుడు సమస్త ప్రపంచం మన చేతిలో ఉన్నట్టే. ఏ సమస్య మన దరిదాపుల్లో ఉండదు. ఏ కష్టం కూడా ఎదురవ్వదు. ఎన్ని కష్టాలనైనా ఎదిరించి నిలబడగల శక్తి ఉంది అంటే అది dabbu ఒక్కటే. కాబట్టి ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోవాలి, జాతక దోషాలన్నీ పోవాలి, మన జాతకంలో రాజయోగం పట్టాలి, అదృష్టం మారాలి అంటే గనక రేపు ఆదివారం kalastami రోజున kukkaki ఈ ఒక్కటి pettandi. కాలభైరవుడికి వాహనంగా ఉన్నటువంటి kukkaki ఈ విధమైనటువంటి ఆహారం రేపు పెడితే గనుక ఖచ్చితంగా ఆ కాలభైరవుడి యొక్క ఆశీస్సులతో మీకున్నటువంటి సమస్త దరిద్ర పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు మీ సొంతం అవుతాయి. మరి రేపు కుక్క కనిపిస్తే ఏ ఆహారం పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. kukkaki రేపు గోధుమ పిండితో చేసినటువంటి రొట్టెలను ఆహారంగా పెట్టాలి. ఆ గోధుమ పిండితో చేసినటువంటి రొట్టెలను ఆవు నెయ్యి వేసి కాల్చాలి. ఆవు నెయ్యి మాత్రమే వేసి గోధుమ రొట్టెలను కాల్చి ఆ రొట్టెలను కుక్కలకి ఆహారంగా pettandi. ఇలా పెట్టడం వల్ల రేపు కాలభైరవుని యొక్క అనుగ్రహం మన పైన ఉంటుంది. ఆ కాలభైరవుడే స్వయంగా మనల్ని అనుగ్రహిస్తాడు, ఆశీర్వదిస్తాడు, సమస్త దోషాలను తొలగిస్తాడు, అష్టైశ్వర్యాలను కలిగిస్తాడు, భోగభాగ్యాలను ప్రసాదిస్తాడు. ఇక మన జాతకంలో ఏ దోషాలు ఉన్నా తొలగించగల బాధ్యత అంతా కూడా ఆ కాలభైరవుడే తీసుకుంటాడు. మరి రేపు ఆదివారము అలానే kalastami ఖచ్చితంగా kukkaki ఈ రకమైనటువంటి గోధుమ రొట్టెలను ఆవు నెయ్యితో కాల్చి pettandi. ఏ సమయంలోనైనా సరే పెట్టవచ్చు. ఆహారం అనేది ఏ సమయంలోనైనా సరే కుక్కలకి పెట్టవచ్చు.
ఇక Repu adivaram మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా kalastami రోజు కుక్కలకి ఆవు నెయ్యితో కాల్చినటువంటి గోధుమ రొట్టెలను pettandi. సమస్త పాపాలను తొలగించుకొని ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.